తప్పు దావా పట్టించి గూడూరు ఎమ్మెల్యే లెటర్ వల్లే ఆయనకి పెరోల్ వచ్చింది అనేటువంటి మాట అవాస్తవం అని చెప్పి చెప్పేదానికే నా మిత్రులు, పత్రికా మిత్రులందరూ కూడా ఈరోజు ఇక్కడికి పిలిపించాను. కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి. ఖచ్చితంగా ఇది సంబంధించినటువంటి అతని పెరోలు మా లెటర్ వల్ల రిజెక్ట్ అయినటువంటి విషయాన్ని కూడా మీకు ఒకసారి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే నా కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళు వచ్చి అడిగినప్పుడు లెటర్లు ఇవ్వడం ఎమ్మెల్యేలుగా సర్వసాధారణం. గత గవర్నమెంట్లో ఆయనకి నలుగురు ఎమ్మెల్యే లెటర్లు ఇస్తున్నారు, అవి కూడా రావాలి కదా. ఎందుకంటే మేము ఎమ్మెల్యేలు అంటే తప్పుగా చెప్పలే, వాళ్ళ వాళ్ళు తప్పుగా మాట్లాడట్లే. ఎమ్మెల్యేలు అంటే ఓ దగ్గర వచ్చినప్పుడు లెటర్లు ఇవ్వమంటే లెటర్లు ఇస్తాం, దానిపైన న్యాయ విచారం చేసి ఏం చేయాలనేది హోమ్ డిపార్ట్మెంటు సంబంధించిన వాళ్ళు చూసుకొని చేయాల్సిన వస్తుంది. కానీ మా గవర్నమెంట్లో హోమ్ డిపార్ట్మెంటు సిన్సియర్గానే ఎంక్వైరీ చేసి ఇది చెల్లదు, అతనికి ఇచ్చేదాన్ని కుదరదు అని స్పెసిఫిక్గా మా మా పేర్లు మెన్షన్ చేసి కూడా పంపించిన విషయాన్ని కూడా మీకు నేను తెలియజేస్తున్నా. కాబట్టి అప్పటికి మా మా పాత్ర అయిపోయింది ఆడికి, అంతే కదా. మేము ఒక లెటర్ పెట్టాము, దాని మీద రిజెక్ట్ చేసింది గవర్నమెంట్. తర్వాత మాకేం సంబంధం? ఎంతసేపు మా పేరు పెట్టి మీ వాళ్ళు వచ్చింది మీ వాళ్ళు వచ్చింది అనేటువంటి పరిస్థితి ఈరోజు ప్రెస్లో అంటే ఇండైరెక్ట్గా రాస్తూ ఉన్నారు. అది ఒకసారి ప్రెస్ వాళ్ళకి, మీడియా వాళ్ళకి చెప్దాం అని చెప్పి దాంతోనే ఈరోజు ఇక్కడ మీరందరినీ ఈరోజు పిలిపించా. కానీ నాకు ఫోన్లు చేస్తున్నారు, ఏనా ఏమైంది, ఏం చెప్తే కదా, మీరు చెప్తే కదా మీ పేరు వస్తుంది అన్నారు. అందుకని ఎందుకు లేవు అందరికీ చెప్తాను, మీ సపరేట్ సపరేట్గా మీకు చెప్పడం ఎందుకులే అని చెప్పి దానికి సంబంధించిన ప్రతులు కూడా పంపించా. అందరికీ ఏబిఎన్ వాళ్ళు పంపించాను, టీవీ ఫైవ్ వాళ్ళు పంపించాను, మహా టీవీ వాళ్ళు పంపించాను, అదే సుమన్ సంబంధించిన.